సీతారాములు, సామాజిక రాజకీయ విశ్లేషకుని మరియు సామాజిక కార్యకర్తను. మరి ఈరోజు మన SLR@5 YouTube ఛానల్కు మనం తీసుకొచ్చిన అంశం ఏమంటే, కాంగ్రెస్ టిఆర్ఎస్ పార్టీ మరి ఉద్యమకారులందరినీ రెచ్చగొట్టి మరి తన అధికారం కోసం తాను పబ్బం గడుపుకోవటం కోసం మరి టిఆర్ఎస్ పార్టీ పేరు మీద మరి ఆయనతో కూడినటువంటి మాలాంటి ప్రజలందరినీ కూడా నమ్మించి నట్టేట ముంచి మరి ఆ పార్టీ కూడా ఒక రకంగా చెప్పాలంటే మునిగిపోయే పడవలాగా తన యొక్క ఉనికిని కలిగి ఈనాడు అస్తవ్యస్తమై మరి పార్టీ అంతా ఆగమాగమై మరి పార్టీకి భవిష్యత్తు ఉంటుందా అనే క్వశ్చన్ మరి ఈ తెలంగాణ స్టేట్లో వచ్చే తీరుగా వారి యొక్క చర్యల ద్వారా పార్టీని మరి ఆగం ఆగం చేసి ఆఖరికి మరి ఉద్యమకారులకి ఎన్నో మరి ఆశలు రేకెత్తించి మరి ఖర్చు పెట్టమని చెప్పి తీరా ఉద్యమకారులు ఖర్చు పెట్టిన ఉద్యమకారులంతా కూడా ఆగమాగమయ్యి మరి అధోగతి పాలైన సందర్భం ఇప్పుడు. మరి అంతకుముందే మరి ఆయన కేసీఆర్ నాయకత్వంలో ఉద్యమకారులందరికీ కూడా మరి పింఛన్లు ఇస్తానన్నాడు. మరి అనేక మరి ఫెసిలిటీసు అంటే వాళ్ళకి సౌకర్యాల కోసము మరి అటు పింఛను, మరి 3 ఎకరాల భూమి, మరి ఇంకా అనేక అనేక మరి ఆశలు రేకెత్తించి ఆనాడు ప్రతిపక్ష నాయకుడిగా మరి ఉద్యమకారుడిగా ఉండి ఉద్యమకారులందరికీ కూడా అనేక రకాలుగా ఆశలు పెట్టి మరి ఆ విధంగా పార్టీ కార్యక్రమాలలో ఉపయోగించుకొని తీరా వచ్చేసరికి ఉద్యమకారులందరినీ వదిలేసి మరి వారి కుటుంబ పాలనతో పాలన నడిపించి తీరా మరి పార్టీయే ఆగమాగమయ్యి ఉన్నది. మరి ఈ క్రమంలోనే మరి ఆయనైతే ఉద్యమకారులకి కేసీఆర్ ఏమంత న్యాయం చేసినటువంటి సందర్భము ఎప్పుడూ లేదు. మరి గడిచిన 10 సంవత్సరాల్లో మరి ఏదో చేస్తాము ఏదో చేస్తాము, ప్రస్తావన వచ్చినప్పుడల్లా ఏదో చేస్తామని అనటం తప్ప మరి ఉద్యమకారులు అనేక రకాలుగా మరి ఆనాడు 2001 నుంచి మరి జనాదరణ లేకపోయినా కానీ మరి పార్టీ తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కావాలని మరి కేసీఆర్ ఆ విధంగా దానికోసం అయితే ఎవరైతే పనిచేస్తారో వాళ్ళందరికీ, ఉద్యమకారులందరికీ పింఛన్ ఇచ్చి గౌరవిస్తాను. మరి ఎవరైతే ఇప్పుడు ఈ యొక్క తెలంగాణ ఉద్యమంలో పాల్గొంటారో మరి వారికే తర్వాత వచ్చే పదవులన్నీ వారికే ఇస్తాను. కనుక మీరంతా తెలంగాణ ఉద్యమంలో డబ్బులు ఖర్చు పెట్టి చేయండి, మరి శారీరకంగా కష్టపడి అహర్నిశలు శ్రమించి మరి పార్టీని అభివృద్ధి చేసి తద్వారా మరి మన పార్టీ అధికారంలోకి వచ్చేంతవరకు మీరు ఆ విధంగా కష్టమైన నష్టమైన చేయండి. తొలి ఫలితాన్ని, రాష్ట్రంలో వచ్చే తొలి ఫలితాన్ని ఉద్యమకారులకే ఇస్తానని ఉద్యమకారులందరినీ గుండెల్లో పెట్టుకొని నేను మరి ఉద్యమకారులను కాపాడుతానని, మరి ఉద్యమకారులకు పింఛనిస్తానని చెప్పి 10 సంవత్సరాల పాలన జరిపి కూడా ఆయన నాయకత్వంలో తీరా ఉద్యమకారులకు ఎవరికి కూడా ఎటువంటి అవకాశాలు ఇవ్వకోకుండా ఎవరో మరి కొత్తగా వచ్చిన వాళ్ళు కొందరు, మరి మధ్యలో వచ్చిన వాళ్ళు కొందరికి కొన్ని అవకాశాలు ఇచ్చి మరి ఎక్కువ మందికి ఎటువంటి అవకాశాలు ఇవ్వకోకుండా మరి వాళ్ళు ఆస్తులు అమ్ముకొని మరి మాలాంటి వాళ్ళం ఎకరం పొలం అమ్ముకో, నేను కొద్దిలోనే ఎకరం పొలం అమ్మి దాంట్లో పెట్టి మరి నాలాగనే అనేక మంది ఆ ఆస్తులు పోగొట్టుకొని ఉద్యమానికి ఖర్చు పెట్టి మరి వాళ్ళ కష్టం కూడా దాంట్లో చేసి 14 సంవత్సరాలు కష్టపడిన ఫలితాన్ని మరి 14 సంవత్సరాలు కష్టపడిన ఫలితాన్ని 2 టర్ములు అధికారంలోకి వచ్చి కూడా కేసీఆర్ ఏమాత్రం మరి ఇలా ఉద్యమకారులు కష్టపడ్డారు, మరి వాళ్ళు ఆర్థికంగా నష్టపోయారు, ప్రతి ఉద్యమకారుని ఆదుకోవాలన్నటువంటి లక్ష్యం లేకుండా నిర్లక్ష్యం చేసి ఉద్యమకారులంతా ఆగమాగమై ఈనాడు రోడ్లు పట్టే తీరుగా చేసి మరి ఉద్యమకారుల్ని ఒక రకంగా మోసానికి గురి చేసిన సందర్భం ఈ తెలంగాణ ప్రత్యేక ఉద్యమకారులకి మరి కేసీఆర్ ద్వారా జరిగిందనేది, మరి ఆయన కుటుంబం ద్వారా జరిగిందని, మరి అటువంటి తీరుకు మరి ఇప్పుడు ఉద్యమకారులంతా ఇసుగు చెంది పోయిన ఎన్నికల్లో కూడా చాలామంది మరి పార్టీకి వ్యతిరేకంగా ఓట్లేయటం ద్వారా మరి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కాంగ్రెస్ పార్టీ మరి తన ఎన్నికల ప్రచారంలో మరి వారు కూడా ఉద్యమకారులందరినీ నేను గౌరవిస్తాను, మరి మేము మా పార్టీ గౌరవిస్తుందనేసి మొదటనే మరి మేనిఫెస్టోలో ప్రతి ఉద్యమకారుడికి ఇళ్ల ప్లాట్ ఇస్తాము, మరి అదేవిధంగా మరి వారికి కావలసినటువంటి సౌకర్యాలన్నీ కల్పిస్తామని మరి వారు కూడా అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఆ విషయాన్ని మరి సరే ఈ ప్రస్తావించినటువంటి సమయం ఇది. మరి రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఖచ్చితంగా అన్నదాన్ని చేస్తాడు, నెరవేరుస్తాడు అనేటటువంటి ఆశతోటి ఉద్యమకారులంతా చాలామంది ఆనాడు అసెంబ్లీ ఎన్నికల్లో మరి కాంగ్రెస్ పార్టీకి రేవంత్ రెడ్డి నాయకత్వంలో పనిచేసి కాంగ్రెస్ పార్టీకి సహకరించి విజయం చేకూరేందుకు మరి ఉద్యమకారులు కూడా చాలామంది మరి కాంగ్రెస్ పార్టీకి ఎన్నంటి నిలబడి కాంగ్రెస్ పార్టీని గెలిపించారు. మరి ఆ విధంగా పార్టీ గెలిచింది. మరి ఉద్యమకారులకు ఇచ్చినటువంటి హామీలు మరి ఆ విధంగానే ఉన్నాయి. మరి కేసీఆర్ గారి నాయకత్వంలోని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలోని వర్గాలందరూ కూడా మంత్రివర్గంలోని వారంతా కూడా ఎవరి దృష్టికి ముందు ఈ విషయం వస్తే వారే మరి మొత్తం మంత్రివర్గంలో ఈ విషయాన్ని పెట్టి తెలంగాణ ఉద్యమకారులకి మరి ఇంటి స్థలం అయినటువంటి 250 గజం ఇంటి స్థలం ఇస్తానన్నారు. మరి తక్షణమే అది ఇవ్వటమే కాకుండా ఉద్యమకారులందరికీ బేషరతుగా మరి ఉద్యమకారులకి పింఛనిచ్చి మరి వారి యొక్క గౌరవానికి మీరు మరింత మరి గౌరవం తెచ్చే విధంగా మరి అతి తొందరలోనే మీరు కాంగ్రెస్ ప్రభుత్వంలోని రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని రేవంత్ రెడ్డి గారు మరి నమ్మించి మోసం చేసేటటువంటి వ్యక్తి అయితే కాదు. మరి అటువంటి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్న ప్రభుత్వం మరి ఉద్యమకారులుగా సంక్షేమానికి మరి ఇస్తానన్నటువంటి 250 ఇండ్ల స్థలమే, 250 గజాల ఇండ్ల స్థలమే కాకుండా మరి ఆ ఇల్లు నిర్మాణానికి మరి ఒక 10 లక్షలు మరి గవర్నమెంట్ వారు నిధులు శాంక్షన్ చేసి మరి వారు ఇల్లు కట్టుకొని ఆత్మగౌరవంతో మంచిగా బతికేటందుకు కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయం తీసుకొని మరి అదేవిధంగా మరి ఉద్యమకారులు మరి ఈ యొక్క శేష జీవితంలో మరి తలెత్తుకొని తిరగాలి అని అంటే మరి వారి యొక్క దైనందిన జీవితాన్ని ఆనందమయంగా మరి చేసుకొని మరి ఆత్మ అభిమానంతో మరి ఉద్యమకారులంతా మంచిగా మరి జీవించాలంటే రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఈ ఉద్యమకారులందరికీ కూడా తొందరలోనే మరి ఉద్యమకారులందరికీ పింఛనిచ్చి మరి వారిని గౌరవించి మరి ఆ విధంగా ఉద్యమకారుల యొక్క సంక్షేమం కోసం నిర్ణయం తీసుకొని తొందరగా మరి ఆ విధంగా ఉద్యమకారులకి కాంగ్రెస్ ప్రభుత్వం సపోర్ట్ చేసి ఉద్యమకారులందరికీ మరి కాంగ్రెస్ పార్టీ అంటే, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం అంటే మరి ఒక గౌరవప్రదమైనటువంటి భావన ఉద్యమకారులు వచ్చేటట్టు మరి మీరంతా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వర్గాలన్నీ కూడా ఆలోచన చేసి తొందరలోనే మరి ఉద్యమకారుల సంక్షేమానికి మీరు నిర్ణయం తీసుకొని ఉద్యమకారుల ఆత్మగౌరవానికి మీరు ఖచ్చితంగా సపోర్ట్ చేసి ఉద్యమకారులు మున్ముందు రోజుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారానే మరి ఉద్యమకారులంతా ఇవాళ తలెత్తుకొని తిరుగుతున్నారు అనే యొక్క విషయాన్ని ఉద్యమకారులు మీ పార్టీ, మీ ప్రభుత్వం గురించి చెప్పుకునేటందుకు మీరు నిర్ణయం తీసుకొని ఉద్యమకారులందరికీ బేషరతుగా ఇళ్ల స్థలాన్ని మరియు మరి ఇల్లు కట్టుకోవటానికి పైసల్ని, మరి అదేవిధంగా ఉద్యమకారులందరికీ బేషరతుగా మరి పింఛన్లు, ఇతర సౌకర్యాలు, భారతదేశ స్వతంత్ర సమరయోధులకి ఏ విధమైనటువంటి ఫెసిలిటీస్ ఇస్తున్నారో ఆ ఫెసిలిటీస్ అన్నీ కూడా మరి ఆయన కేసీఆర్ మహాత్ముడు భారతదేశ ఉద్యమకారుల, భారతదేశ స్వతంత్ర సమరయోధుల్లాగా మీ అందరికీ అన్ని ఫెసిలిటీస్ ఇచ్చి మిమ్మల్ని కడుపులో పెట్టుకుంటానని, గౌరవిస్తానని చెప్పినటువంటి కేసీఆర్ గారి మాటలు మరి ఆయన మాటలలాగానే మిగిలిపోయి 10 సంవత్సరాల తన పరిపాలన అయిపోయేంత వరకు కూడా. కనుక మీరు కాంగ్రెస్ ప్రభుత్వం ఆ విధంగా కాకోకుండా మీ పార్టీకి మరి అభిమానంతో మరి మీరైనా మాకు ఉద్యమకారులకి ఏదైనా చేస్తారన్న నమ్మకాన్ని ఖచ్చితంగా మరి ఆ నమ్మకంతో మీ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉద్యమకారులు అనేక మంది సపోర్ట్ చేసి మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని గౌరవించి మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడాలని ఆ విధంగా కోరుకొని మరి ఇవాళ ప్రభుత్వం వచ్చేటందుకు చాలామంది మరి కృషి, మరి ఉద్యమకారుల కృషి, ఉద్యమకారుల యొక్క పోరాటం కూడా మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రావటానికి మరి కారణమైందని అని తెలియజేస్తూ, మరి ఇప్పటికి కూడా మరి అనేకులు మరి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉద్యమకారులు విధేయులుగా మరి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, మరి కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఉద్యమకారుల సంక్షేమం కోసం నిర్ణయం తీసుకుంటుంది, అతి తొందరలోనే తీసుకుంటుంది అనేటటువంటి నమ్మకంతో ఉద్యమకారులంతా ఎదురు చూస్తున్నారు. మరి అటువంటి ఉద్యమకారుల నమ్మకాన్ని వమ్ము చేయకోకుండా రేవంత్ రెడ్డి నాయకత్వంలోని ఉద్యమకారులందరికీ మరి 250 గజాలు ఇళ్ల స్థలాన్ని మీరే ప్రకటించారు ఇస్తామని, ఆ 250 గజాలు ఇళ్ల స్థలం ఇచ్చి మరి దాని నిర్మాణం కోసం డబ్బులు శాంక్షన్ చేసి మరియు నెల నెల మరి ఒక 20,000 చొప్పున ఉద్యమకారులందరికీ పింఛన్ ఇచ్చి మరి ఉద్యమకారుల్ని సపోర్ట్ చేసి ఉద్యమకారుల యొక్క ఉద్యమకారుల యొక్క ఆశల్ని మొత్తాన్ని మీరే ఖచ్చితంగా నెరవేరుస్తారని అనుకుంటున్న ఉద్యమకారులకి మీరే రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వమే ఉద్యమకారుల సంక్షేమం కోసం తొందరగా నిర్ణయం తీసుకొని ఉద్యమకారులంతా మరి 10 సంవత్సరాల ఉద్యమం, 14 సంవత్సరాల ఉద్యమం చేయించిన నాయకుడు పట్టించుకోకపోయినా మరి మనసున్న మహారాజు మరి రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ ప్రభుత్వంలోని రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మంచి జరిగిందని సగర్వంగా చెప్పుకోవటానికి వెంటనే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉద్యమకారుల సంక్షేమం కోసం నిర్ణయం తీసుకొని ఉద్యమకారులందరికీ మరి స్వాతంత్ర సమరయోధుల్లాగానే వారి అందరికీ, ఉద్యమకారులందరికీ కూడా అన్ని ఫెసిలిటీస్ కల్పించి ఉద్యమకారుల గుండెల్లో మీరు గుడి కట్టుకోవాలని రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ప్రభుత్వానికి సవినయంగా మనవి చేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తున్నాము.